ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెలలో నక్షత్రాల వారీగా గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ఠ నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి నక్షత్రాల పరంగా మరి గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశిలో ధనిష్ఠ నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు అంతా కూడా ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. ముందుగా ధనిష్ఠ నక్షత్రం 3, 4 పాదాలు కలిగిన వ్యక్తులకి ఈ జూన్ నెలలో ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే వారికి ఖచ్చితంగా కూడా మీ యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఖచ్చితంగా ఆదాయం పెరుగుతుంది. ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది ధనిష్ఠ నక్షత్ర జాతకులకి. అలాగే మీరు మీ బంధువుల ఇళ్ళకి వెళ్ళటం కానీ, మీరు వాళ్ళు మీ ఇళ్ళకి రావటం కానీ, ఇలా రావటం, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనటం, హ్యాపీగా సంతోషంగా ఉండటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ పనులన్నీ కూడా మీరు సకాలంలో పూర్తి చేసుకుంటారు. సకాలంలో పూర్తి చేసుకోవడం వల్ల మీకు ఒక రకమైన మానసికమైన సంతృప్తి మీకు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ నెలలో మీకు పెద్ద పెద్ద వాళ్ళతో, గొప్ప వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కాస్త మీకు ఖచ్చితంగా జ్ఞానాన్ని పెంచే విధంగా ఉంటాయి, మీ అనుభవాన్ని పెంచే విధంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ నెలలో ఈ ధనిష్ఠ నక్షత్ర జాతకులకి ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగటం వల్ల ఖచ్చితంగా దైవ దర్శనాల కోసం మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, ముఖ్యమైన ప్రదేశాలకు వెళ్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి విజయాలను మీకు అందిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. వ్యాపారస్తులకి వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి అద్భుతమైన లాభాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. ఆశాజనకమైన లాభాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ స్పెక్యులేషన్ వ్యవహారం, ఈ స్టాక్ మార్కెట్ అటువంటి వ్యవహారాల్లో ఖచ్చితంగా కూడా ఈ నక్షత్ర జాతకులకి అనుకూలమైన ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
మొత్తం మీద చూస్తే ఈ ధనిష్ఠ నక్షత్ర జాతకులకి ఏ విధంగా వర్క్ రిలేటెడ్ అంటే పనికి సంబంధించిన అన్ని వ్యవహారాలు కూడా వీళ్ళకి అద్భుతమైన విజయాల్ని అందిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక శతభిష నక్షత్ర జాతకులు 1, 2, 3, 4 పాదాలకి చెందిన వ్యక్తులు ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి శతభిష నక్షత్ర జాతకులకి ఈ నెలలో చాలా అనుకూలంగా ఉంటాయి పరిస్థితులు. చాలా వరకు పరిస్థితులు మీకు సహకరిస్తాయనే విషయాన్ని గమనించాలి. అలాగే మీకు నచ్చిన ఫుడ్ తింటారు, నచ్చినట్టుగా మీరు నిద్రా సుఖాన్ని అనుభవిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ బంధువులతోని స్నేహితులతో కూడా చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ నెలలో శతభిష నక్షత్ర జాతకులకి ఒక కొత్త యువతితో కానీ మహిళతో కానీ పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం కాస్త స్నేహంగా మారుతుంది. దానివల్ల మీరు మానసికంగా శారీరకంగా చాలా సంతోషంగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు సకాలంలో డబ్బు చేతికి అందుతుంది. మీ అవసరాలు మీ ఖర్చుల నిమిత్తం సకాలంలో చేతికి అందటం వల్ల మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా మీ తల్లి గారికి సంబంధించిన విషయానికి సంబంధించి వారికి ఆరోగ్యానికి సంబంధించి కానీ ఇతర యాత్రా విషయాలకు సంబంధించి కానీ చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. వాళ్ళు మీరు చేసిన సేవల వల్ల ఖచ్చితంగా ప్రశాంతంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు మీలో మానసికమైన ప్రశాంతత పెరుగుతుంది, మానసికమైన ఆనందం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ నెలలో మీరు ఖచ్చితంగా కూడా మీకు నచ్చిన వస్త్రాలను కానీ దుస్తులను కానీ వస్తువులను కానీ మీరు కొనుగోలు చేసుకుంటారు. లేకపోతే మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు వాటిని మీకు బహుమానంగా ఇవ్వటం కూడా జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి వాళ్ళకి శతభిష నక్షత్ర జాతకులకి ఆర్థిక సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ నెలలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సంఘంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు ప్రమోషన్స్ లభిస్తాయి. ముఖ్యంగా ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్స్ లభిస్తాయి. దానివల్ల ఆదాయం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ పనులన్నీ కూడా మీరు సకాలంలో పూర్తి చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాల్లో కూడా మీరు ఎక్కువగా పాలు పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే దైవ సంబంధమైన కార్యక్రమాల్లో పాలు పంచుకోవటమే కాకుండా ఈ దేవస్థానాలకి, పుణ్యక్షేత్రాలకి, తీర్థయాత్రలకి వెళ్ళడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే పెద్ద పెద్ద వాళ్ళతో, గొప్ప వాళ్ళతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు మీకు ఎంతగానో ఉపయోగిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ మూడు నక్షత్ర జాతకులకి స్థూలంగా ఇలాంటి ఫలితాలన్నీ ఉంటాయి అన్న విషయాన్ని గమనించాలి. మిగతా విషయాలు తెలుసుకోవడానికి ఖచ్చితంగా మీ వ్యక్తిగత జాతక పరిశీలన తప్పకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అక్కడ జరుగుతున్న దశ అంతర్దశలు మీ వ్యక్తిగత జాతకంలో ఉండే గ్రహాలను అనుసరించి మనం అంచనా వేయవలసిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన అనేది తప్పకుండా చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెలలో జూన్ 2, 10, 12, 17, 21, 27, 30 తేదీలు అనేవి చాలా అనుకూలంగా ఉంటాయి. ఆ రోజుల్లో మీరు ఏ ఏ కార్యక్రమాలన్నా మీరు నిరభ్యంతరంగా చేయొచ్చు. అవన్నీ కూడా విజయవంతం అవుతాయనే విషయాన్ని గమనించాలి. అలాగే 5, 7, 14, 19, 23, 25 తేదీలు మీకు అంత అనుకూలంగా ఉండవు. అందువల్ల ఒకవేళ ఆయా తేదీల్లో కనుక మీరు పనులు ఏమైనా ప్రారంభించాలనుకుంటే ఖచ్చితంగా పండితుల యొక్క సూచనలు, సలహాల మేరకు మీరు ముందుకు వెళ్ళటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.